కానీ రాజకీయాల్లోకి రావాలి అనేది మీ సొంత నిర్ణయమేనండి?
రాజకీయాల్లో రావాలన్నదైతే తెలంగాణ ఇష్యూ అన్నది మైండ్లో ఉంది. Because ఈ రజాకార్లు, నిజాం పరిపాలన, మా తాతగారి ఫ్యామిలీ, మా పెద్ద ఫ్యామిలీ ఎలా డిస్టర్బ్ అయింది, ఎలాగా అంటే ఒక చంపడానికి వస్తున్న వాళ్ళు అరిచేతిలో పట్టుకుని చిన్నపిల్లలు మా మదర్, ఇంకా నేను ఇప్పుడు లేదు, విజయశాంతి మనిషే లేదు ఇప్పుడు, ఇంకా మా మదర్కి మ్యారేజ్ అవ్వలే, ఆవిడ యంగ్ ఆవిడ, పెద్ద ఫ్యామిలీ. సో అక్కడి నుంచి చంపడానికి వస్తున్నారు అన్నప్పుడు మా తాత ఏం చేశారు, ఆస్తి మొత్తం ఏటూరు నాగారం మొత్తం వదిలి చెన్నైకి వెళ్ళిపోయారు. ఏం చేస్తారు ఇంకా, నా కుటుంబాన్ని బతికించుకోవాలని దీంతో అందరినీ తీసుకుని చెన్నైకి వెళ్ళిపోయి ఇంకా అక్కడ ఉండి దాని తర్వాత అందరు పెద్దోళ్ళు అయ్యి ఒక కథ.
మ్యామ్.
ఇంకా మా పిన్ని ఆవిడ ఈ సినిమాలు, దాని తర్వాత మా మ్యారేజ్, మా మదర్కి మ్యారేజ్ అవ్వడం, ఆ తర్వాత విజయశాంతి పాత్ర ఎప్పుడో వచ్చింది. ఒక అమ్మాయి పుట్టి, అప్పుడు హైదరాబాద్లో ఉండేవారు మా మదర్ ఫాదరు, డాడీ ఇక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు. సో మా మదర్ ఇక్కడ కన్సీవ్ అయింది ఆవిడ, అండ్ డెలివరీకి చెన్నైకి వెళ్ళింది అప్పుడు. సో ఇలాగా విజయశాంతి అప్పుడు బయట ప్రపంచానికి వచ్చింది.
కానీ సపరేట్ తెలంగాణ అప్పుడు మీరు కూడా ఉన్నారు.
సో అలాగా దీంతో నాకు మా మదరు ఒక సర్టన్ టైంలో ఇలా అలా చెప్పే మామూలు కూర్చుంటే మదర్ నేను కూర్చుని మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఆవిడ చిన్నప్పుడు ఏం జరిగింది, రజాకార్లు, నిజాం పరిపాలన, ఇవన్నీ చెప్తూ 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 ఎక్కడో తెలియని ఒక ఒక విత్తనం పడింది బుర్రలో.
ఆ!
సరే ఆ సాఫ్ట్ కార్నర్ అలా అలా వచ్చి ఒక స్టేజ్లో తెలంగాణ అన్న దీని మీద ఒక టాపిక్ వచ్చినప్పుడు ఇంకా మా హస్బెండ్ కూడా yes you have to do అన్నది. ఇంకా ఆయన నన్ను టైం వచ్చింది, ఎంటర్ the dragon లాగా వార్ ఫీల్డ్లోకి దిగు అన్నది ఇంకా ఆయన చెప్పడం, మనం దిగడం మొదలుపెట్టాం. తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఆరు బీజేపీలో చేరడం జరిగింది.
కానీ ఆహ్, బాలకృష్ణ గారితోటి, చిరంజీవి గారితోటి ఎక్కువ సినిమాలు చేశారు. ఆల్మోస్ట్ పదిహేడు, పద్దెనిమిది సినిమాలు దగ్గర దగ్గర.
ఒక సినిమా అటు ఇటు, Chiranjeevi గారితో ఎక్కువ, బాలయ్యతో ఇద్దరూ ఎక్కువే.
అటు ఇటులో. Yes. Yes. Balakrishna గారు. Yeah! Yeah! Just one or two movies పెద్దగా డిఫరెన్స్ కూడా ఏం లేదు.
అవును.
అయితే 'నిప్పురవ్వ' సినిమా తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారితో చేయకపోవడానికి అంటే తర్వాత స్టోరీ ఏమి సెట్ కాలేదంటారా తర్వాత?
చేయకపోవడానికి కానీ ఎవరితో చేయకపోవడానికి కాదమ్మా, పరిస్థితులను బట్టి ఆ రోజుకి వేరే సినిమాల కమిట్మెంట్లు బట్టి. ఇప్పుడు ఒక సినిమా వచ్చినప్పుడు మనం చేయగలుగుతాం, బాగుంటే చేస్తాం. అలాగా ఆ తర్వాత మళ్ళీ నాకు నా ఇమేజ్ డిఫరెంట్గా వెళ్ళి కొంచెం ఆ హీరో ఇమేజ్ వచ్చేటప్పటికి నేను ఇంకెక్కువ హీరోయిన్ సబ్జెక్ట్స్ మీద ఆ హీరో ఫిల్మ్స్ లాగా ఎక్కువ చేయాల్సి వచ్చింది. సో కుదరలేదు నాకు. ఇంకా రెమ్యునరేషన్లు పెరిగిపోయినాయి, హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసేసుకున్నాను.
ఎగ్జాక్ట్లీ.
సో న్యాచురల్గా నేను ఒక హీరో అయిపోయాను కాబట్టి ఇంకా నా సినిమాలు నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. అలాగా గ్యాప్ వచ్చింది, అంతేగాని ఇంకేం లేదు.
కానీ ఒక హీరోయిన్‌గా అప్పటి వరకు ఆహ్, హీరో పక్కన హీరోయిన్‌గా యాక్ట్ చేసిన ఒక హీరోయిన్, టాప్ మోస్ట్ హీరోయిన్. మీరు ఆల్మోస్ట్ టాప్ మోస్ట్ హీరోలు అందరితో కలిసి మీరు వర్క్ చేశారు. అప్పట్లోనే.
అరవై మంది ఉంటారనుకుంటా, బహుశా అరవై మంది హీరోలతో అనుకుంటాను.
అంటే కృష్ణ గారు, బాలకృష్ణ గారు. ఎగ్జాక్ట్‌లీ.
యా, అంటే కొత్త వాళ్ళు, చిన్నవాళ్ళు, మా అందరూ All and all.
ఎగ్జాక్ట్‌లీ సచ్ అందరూ. So, అలాంటి ఒక హీరోయిన్ తర్వాత హి- మిమ్మల్ని బేస్ చేసుకుని స్టోరీస్ రావడం అనేది మొదలయ్యేది దాని తర్వాత. అలాంటి అమ్- అలాంటి హీరోయిన్ని మళ్ళీ ఒక హీరో పక్కన పెట్టడం అని అంటే అది ఆల్మోస్ట్ ఇద్దరు హీరోల బరువు ఒక మాట చెప్పాలంటే. అది కథాపరంగా కానీ ఆర్థికంగా కానీ.
అంటే హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత కూడా గ్యాంగ్ లీడర్ చేశాను కదా, గ్యాంగ్ లీడర్ చేశాను, మెకానిక్ అల్లుడు చేశాను.
ఎస్ మ్యామ్.
సో చేశాను నేను, బట్ ఎక్కువ దాని మీద నేను ఫోకస్ పెట్టాను. ఇంకా హీరో ఇమేజ్ ఒకటో రెండో తప్ప ఇంకా దాని తర్వాత కుదరలే,
ఒక హీరోయిన్కి హీరోయిన్ సెంట్రిక్ మూవీస్ రావడం అనేది ఇక అది పీక్ పరాకాష్ట అంటారా మీ ఉద్దేశ ప్రకారం?
అంతే.
కదా?
నేనే ఊహించుకోలేదు అసలు నా లైఫ్లో ఇలాగ ఒక హీరో ఇమేజ్ వస్తుంది, నేను యాక్షన్ సినిమాలు చేస్తాను, ఎంత రిస్క్ తీసుకుంటాను, ఎంత హైయెస్ట్ పెయిడ్ హీరోయిన్ అవుతాను, నేను నా లైఫ్లో నేను ఊహించలేదు. నిజంగా అది గాడ్ గిఫ్ట్ అనే చెప్పాలి. ఇప్పటికి ఇది ఎలా జరిగిందో నేను అనుకుంటాను అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు, ఇది నిజమేనా, ఇది ఎంత మాయా? ఒక్కోసారి బట్ అది మాయే, లైఫ్ అంటే మాయే, ఏం ఉండదు. ఉన్నంతసేపే నాది అది ఇది అనుకుంటాం, చనిపోయిన నెక్స్ట్ మూమెంట్ ఎప్పుడు బాడీ తీసేస్తారు అనుకుంటారు. సో ఏది తీసుకెళ్ళాం మనం, ఒకటే ఒకటి తీసుకెళ్ళేది ఒక మంచి పేరు ఒకటే తీసుకెళ్తాం.
నిజమే. అవును.
ఉన్నంత వరకు మంచి చేసామా, ఎగ్జిట్ అయ్యామా, అదే చూసుకోవాలి. పది మందికి ఉపయోగపడాలి,
అవును.
ఆ హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఏది తీసుకెళ్ళినప్పుడు ఎందుకు స్వార్థం ఎందుకు ఉండాలి, ఎందుకు పిసినారులా ఉండాలి? పది మందికి అన్నం పెట్టండి, కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోండి. మీరు చనిపోయేటప్పుడు ఏమో తీసుకెళ్ళరు కదా, మరి ఎందుకు ఆ మెంటాలిటీ ఎందుకు అలా ఉంటుంది మీకు? అది కరెక్ట్ కాదన్నది నేను చెప్పదలుచుకుంది. పది మందికి ఉపయోగపడి పది మందికి కష్టంలో ఆదుకున్నా అనుకో, మనం చనిపోయిన తర్వాత అయ్యో మంచోళ్ళు ఆవిడ, మంచిది, మంచి చేసింది, అదొక్కటే తీసుకెళ్తాం.
అవును. నిజం.
మనకు కూడా తృప్తి ఉంటుంది జీవితంలో, బతికున్నంత వరకు మంచి చేసావు దేవుడా, నాకింత చేస్తావు, నేనేం చేశాను, సమాజానికి ఏం చేశాను అన్నది ఉంటుంది కదండి.
అవును.
సో ఆ సమాజానికి ఏం చేయాలన్నది రాజకీయ పరంగా చేయగలుగుతాం, లేదా సోషల్ వర్క్ చేయగలుగుతాం. సోషల్ వర్క్ చేశాను, రాజకీయ పరంగా నేను చేసుకుంటూ వెళ్ళాను.
బట్ దాని పెద్ద ఆర్భాటంగా పబ్లిసిటీలు చేసుకుని నాకు నచ్చదు.
మొన్న కూడా మీ పుట్టినరోజు నాడు ఎంతమంది వచ్చారు మ్యామ్ ఆ రోజు?
నేను చెప్పుకోను, నేను చూపించుకోను.
విమెన్ చాలామంది. అవును.
నాకెందుకు అది, నాకు అది పబ్లిసిటీ చేస్తుంటే నువ్వు నిజంగా సేవ చేసినలాగా ఉండదు, స్వార్థం కోసం అన్నట్టు ఉంటుంది. సో అందుకే వదిలేయండి, నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనేది నా ఆలోచన విధానం.
తల్లి తెలంగాణ పార్టీ కింద మీరు చాలా వైద్య సేవలు కూడా అందించారు అప్పట్లో. సో దాని గురించి కూడా ఎక్కడా మీరు ఎప్పుడూ చెప్పుకోలేదు.
అదే నేను చెప్పనమ్మా, చదివించే వాళ్ళని చదివిస్తాం, ఇంకా ఆర్థిక పరంగా అందిస్తాం, ఇవి చాలా రకరకాలు ఉంటాయి, మళ్ళీ చెప్పుకోవడం ఎందుకు వేస్ట్. సో నాకు తృప్తి, నా జీవితంలో ఇది ఒక మంచి చేస్తాను, ఒక చిన్న సాటిస్ఫాక్షన్. నాకు ఎవరికైనా ఏదైనా చేస్తే ఎందుకో తెలియదు ఒక ఆనందం వస్తుంది. నాకు చేసుకోవడం కన్నా ఎదుటి చేస్తే బాగా సంతోషపడతాను నేను. సో నా లైఫ్ పద్ధతి అది.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.